ఆ తర్వాత కష్టపడి పనిచేస్తుండే దేవను దేవునికి నెక్స్ట్ ఆ తర్వాత అవకాశం ఇవ్వాలనేది కూడా నేను చెప్పాను అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కూడా చెప్పాను మీకు కూడా చెప్తున్నాను ఇప్పుడు నా కొడుకులు ఇద్దరు బయటే ఉన్నారు పిలుస్తానని చెప్పి లోపలికి తీసుకెళ్ళి విజయసాయి రెడ్డి దగ్గరికి పెట్టారు పెడితే ఏమైనా దేవున్ని నెక్స్ట్ మన ప్రపోజల్ పెడుతున్నాం నీకు ఏమైనా నాకు నాకేమీ అభ్యంతరం లేదని రెడ్డి సమక్షంలో దేవన్ చెప్పాడు దేవన్ పేరు చెప్పాడు వంశీ మరి ఈ వేళ నేను తీసుకున్న నిర్ణయం తప్పు అనేది అడు ఎలా చెప్పగలుగుతాడు చెప్పలేడు సత్యబాబు గారు అన్నారు నాగిరెడ్డి గారు దేవన్ పేరు మేము ప్రపోజల్ పెడతాం నీ అభిప్రాయం వేతానండి నా అభిప్రాయం ఈ అభిప్రాయం ఒకటిగా సార్ పెట్టేయండి అన్న ఇది మనసులో పెట్టుకున్నాడు దేవణ్ణి ఎంకరేజ్ చేస్తాడు మా డాడీ నన్ను ఎంకరేజ్ చేయడం లేదు నన్ను మారట కొడుకులా చూస్తాడు ఆయన్ని కొడుకులా చూస్తాడు అనేది మనసులో పెట్టుకొని కేవలంగా దేవన మీద సమన్వయకర్త ఇచ్చారనే ఉద్దేశంతోనే ఈవేళ పార్టీ వెళ్ళిపోయాడు అనేది నా ప్రగాఢమైన విశ్వాసం ఇందులో సెకండ్ థాట్ లేదు ఎవరిని నన్ను ఇతను మన బంగారం మంచిది కానప్పుడు ఎదటి వాళ్ళు అనవలసిన పని అయితే లేదు ఇతను చేసిన తప్పు వల్ల ఈవేళ మరి జగన్ గారికి దగ్గర మేము మఖతుకో తిరగలేమనే పరిస్థితి ఉన్నప్పటికీ నా బొందిలో ప్రాణం ఉన్నంతకాలం నేను నా కొడుకులతో సహా వైఎస్ఆర్ పార్టీలో ఉందా అనుకున్నాను కానీ అందులో నా పెద్ద కొడుకు దెబ్బతీశాడు అయినప్పటికీ నేను మాత్రం నేను చనిపోయే వరకు కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉంటాను వరకు నేను నా ఒక్క ఓటో నేను చెప్తినే నాకు వెల్వెసర్స్ వైఎస్ఆర్ పార్టీ నాయకులు నా కుటుంబ సభ్యులు ఎవరి ఎంతమంది అంటే అంతమంది ఓట్లు వైఎస్ఆర్ పార్టీకే వేస్తాం మాకు టిక్కెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా వైఎస్ఆర్ పార్టీలో ఉంటాం ఇది మాత్రం వాస్తవం ఎక్కడితో మాకు ఏం సంబంధం లేదు రాజకీయాల్లో ఎక్కడ గురించి రెండు వేల పద్నాలుగులోనే మరి సుబ్బారెడ్డి గారు అయితే అయ్యాలి అయిన ఉత్తరాంధ్ర జిల్లాలో ఇన్ఛార్జి నాగిరెడ్డి గారు నేను నీ గురించి కులబలం దండబలం ఉన్నోళ్ళే వదులుకోవాల్సి వస్తుంది ఏంటి నీ పరిస్థితి అన్నాడు సార్ జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు ఆ ఎమ్మెల్యే సీట్తో నాకు సంబంధం లేదు నేను వైఎస్ఆర్ పార్టీలో ఉంటాను జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం అందుకే ఈ పార్టీకి వచ్చానని కూడా చెప్పాను అలాగనే మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండ నాగిరెడ్డిని పరిస్థితి ఏంటని విజయసాయి రెడ్డి గారు అడిగారు సార్ గెలుస్తాను అనుకుంటే మీరు టికెట్ ఎత్తారు నేను గెలవాలనుకుంటే నాకు టికెట్ అక్కర్లేదు జగన్ గారు ముఖ్యమంత్రి కావాలా నాకు ఎమ్మెల్యే టికెట్తో నాకు సంబంధం లేదు అని చెప్పుతూ ఓ మాట అన్నాను మీరు గెలుస్తారంటే కది ఇస్తారండి జయాబు చేయాలో దీర్ణ్ అది మన చేతిలో లేదు జగన్మోహన్ రెడ్డిగా ఇలా ఎన్టీ రామారావు చిత్రనంద దాస్ మీద ఓడిపోయాడు కోమట అభ్యర్థి సొంత ఊళ్ళో చిరాంజీవి కోమట అభ్యర్థి చేతిలో ఓడిపోయాడు జయాబ్ జయాలు దైవ నిర్ణయ్ మీరు చెప్పగలుగుతారో జగన్మోహన్ రెడ్డి చెప్పండి చెప్పినప్పుడు నాకు ఇంటర్వ్యూ ఇప్పించండి నేను జగన్తో మాట్లాడతాను అని ఆయనకి గొడవ చెప్పడం జరిగింది మరి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు టికెట్ అయితే నాకు ఇచ్చారు నన్ను ఆయనే ఆయనే టికెట్ ఇచ్చాడు ఆయనే ఆర్థిక సాయం చేశాడు ఆయనే నన్ను గెలిపించుకున్నాడు